నమస్తే, welcome to SV news. ప్రభుత్వం అందించేటటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకుని గిరిజన విద్యార్థినులు ఉన్నత శిఖరాల వైపు అడుగులు వేయాలని దేవరకొండ గిరిజన బాలికల గురుకుల రెసిడెన్షియల్ కళాశాల ప్రిన్సిపల్ ఎస్ కళ్యాణి అన్నారు. ద్వితీయ సంవత్సరం ఫలితాలు విడుదల కావడంతో తమ కళాశాల నుండి కె అఖిల బీపీసీ విభాగంలో 996 మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలో మొదటి స్థానాన్ని కైవసం చేసుకుందని, మరొక విద్యార్థిని జయకృష్ణవేణి ఎంపీసీ మొదటి సంవత్సరంలో 467 మార్కులు సాధించిందని తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ సిఓఈ కళాశాలగా ఏర్పాటు చేయడం పట్ల ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. కళాశాల సమిష్టి కృషి వల్ల మంచి ఫలితాలు సాధించాలని, అందుకు సహకరించిన రాష్ట్ర OSD Srinivas Reddy, secretary Seethalakshmi, Nalgonda RCO Balaram Naik, Devarakonda MLA Balu Naik విద్యార్థిని తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నట్లు తెలిపారు.
నా పేరు జె కృష్ణవేణి. నేను టీజీటీ WURJC Devarakonda సిఓఈలో చదువుతున్నాను. నేను ఇక్కడ ప్రథమ తరగతి పూర్తి చేశాను. నాకు 467 మార్కులు వచ్చాయి. ఈ మార్కుకి కారణం మా ప్రిన్సిపల్ మేడం, మా స్కూల్ స్టాఫ్ అందరూ ప్రోత్సహించడం వల్లనే నాకు ఇన్ని మార్కులు వచ్చాయి. ఈ గురుకుల పాఠశాలలో సిఓఈ పెట్టడం వలన గిరిజన ప్రజల పిల్లలకు చాలా ఉపయోగపడుతున్నాయి, చాలా సహాయపడుతున్నాయి. అందరు ఇప్పుడు మంచిగా చదువుకుంటున్నారు. మా ఈ థాట్ అంటే ఈ సిఓఈ పెట్టాలన్న థాట్ వచ్చిన వాళ్ళందరికీ మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. నేను ఇక్కడ ఎంపీసీ ఫస్ట్ ఇయర్ పూర్తి చేశాను. నా గ్రూప్ ఎంపీసీ. నేను ఇక్కడ నా డ్రీమ్ ఏంటిదంటే ఖరగ్పూర్ ఐఐటి కొట్టాలి అని నేను ఇక్కడికి వచ్చాను. పక్కా కొడతానని నేను మాటిస్తున్నాను మా ప్రిన్సిపల్ మేడంకి. ఈ సిఓఈస్ పెట్టిన మా సెక్రటరీ సీతాలక్ష్మి మేడం అయినా మా ఓఎస్డి సార్స్ అందరికీ మేము ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. ఆర్సీఓ సార్ బలరాం సార్కి అందరికీ మేము ధన్యవాదాలు చెప్తున్నాము. ఇప్పుడు మేము మంచిగా చదువుకుంటున్నాము. మా స్టాఫ్ కానీ మా ప్రిన్సిపల్ మేడం కానీ మాకు మంచిగా ప్రోత్సహిస్తారు. వాళ్ళు అన్నీ మాకు అన్నీ చెప్పి అన్ని విషయాలు తెలుపుతారు. మంచిగా మోటివేట్ చేయడం వల్లనే మాకు ఇంత బాగా చదువుకోగలుగుతున్నాము ఇప్పుడు. ఇంకా అన్ని సదుపాయాలు అన్నీ కలిగిస్తారు. మాకు అన్నీ మంచిగా ఉన్నాయి. ఇప్పుడు అన్ని సౌకర్యాలు లభిస్తున్నాయి. కంప్యూటర్స్ కానీ అన్నీ మాకు ఏమి కావాలన్నా అన్నీ మంచి సౌకర్యాలు లభించడం వల్ల మేము చాలా బాగా చదువుకుంటున్నాము. ఇంకా ఈ గురుకులాలు అనేవి మంచి మంచి విద్యని అందజేస్తున్నాయి. సో అందరి పిల్లలు గురుకులాల్లో చదువుకోవాలని మేము అందరం ఆశిస్తున్నాము.
అందరికీ నమస్కారం. నా పేరు అఖిల. నేను బైపీసీ సెకండ్ ఇయర్ని కంప్లీట్ చేశాను. టీజీటీ WURJC girls Devarakonda సిఓఈలో నా ద్వితీయ సంవత్సరం కంప్లీట్ అయిపోయింది. నేను మొదట ఫస్ట్ ఇయర్ నుంచి ఇక్కడనే ఉన్నాను. అంటే 2023 నుంచి 2025 వరకు నేను ఇక్కడనే చదువుకున్నాను. నాకు ఇంటర్మీడియట్ ద్వితీయలో నాకు 996 మార్క్స్ వచ్చాయి. దానికి ముఖ్య కారణము ఈ విద్యాలయ. ఇది నాకు ఎంతో స్ఫూర్తిని పెంపొందించింది. అదేవిధంగా ఎన్నో మంచి విషయాలు నేర్పించింది. నాకు ఇన్ని మార్క్స్ రావడానికి గల కారణము మా ప్రిన్సిపల్ మేడము, అదేవిధంగా మా స్టాఫ్ టీచర్స్ అందరూ ఒక స్ఫూర్తితోటి నేను ఇంత పైకి వచ్చాను. నాకు రావడానికి గల కారణం వాళ్ళే కాబట్టి వాళ్ళకి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అదేవిధంగా ఈ విద్యాలయాల్లో నేను ఎన్నో పాఠాలు, ఎన్నో మంచి విషయాలు, జీవితంలో ఎలా పైకి రావాలో నేర్చుకున్నాను. విద్యతో పాటు ఎలా బతకాలి అనేది కూడా తెలుసుకున్నాను. ఇక్కడ మా ప్రిన్సిపల్ మేడం ఎప్పటికీ మాతో ఉంటూ మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ ఆల్వేస్ మాతో 24 అవర్స్ మా చుట్టూ ఉంటూ మమ్మల్ని ప్రోత్సహిస్తూ ఇన్ని తెచ్చుకోవాలి అన్నట్టు చెప్తూ వాళ్ళు మమ్మల్ని వెన్నంటి నడిపించారు. కావున వాళ్ళ వల్లనే మేము ఇంత పైకి వచ్చాము. అదేవిధంగా మా స్టాఫ్ టీచర్స్ మాకు మా స్టడీ అవర్ మొత్తం మాతోనే ఉంటూ మేము ఎంతవరకు ఉంటే వాళ్ళు కూడా అంతవరకు ఉంటూ మాతో కమ్యూనికేట్ అవుతూ మమ్మల్ని ఎలా రాయాలి, ఎలా చదవాలి అనేది ప్రతి ఒక్కటి చెప్తూ వాళ్ళు ఎప్పటికీ మాతోనే ఉండేటోళ్ళు. ప్రస్తుతానికి నేను ఇక్కడ నీట్ కోచింగ్ తీసుకుంటున్నాను, షార్ట్ టర్మ్. నా గోల్ వచ్చేసి ఎంబీబీఎస్. అది ఖచ్చితంగా నేను ఇక్కడి నుంచే తీసుకెళ్తాను అన్నట్టుగా నాకు ఉంది. ఖచ్చితంగా నేను సాధిస్తాను దాన్ని అని అనుకుంటున్నాను. ఆ సంకల్పం నాకు ఉంది. అదేవిధంగా నాకు ఇన్ని సౌకర్యాలు కల్పించిన మా ఆర్సీఓ సార్కి, అదేవిధంగా మా సెక్రటరీ సీతాలక్ష్మి మేడం గారికి ధన్యవాదాలు. మా నీట్ కోచింగ్ వరకు ఇప్పటివరకు మేము ఇక్కడనే ఉంటున్నాము. అది మాకు మే 4న ఉంది. దానికి కావాల్సిన సౌకర్యాలు అన్నీ మాకు ఇక్కడ ప్రస్తుతానికి జరుగుతూనే ఉన్నాయి. వీకెండ్స్ పెట్టడం కానీ ఇలాంటివి అన్నీ ఉన్నాయి. ఇది మొత్తం కేవలము మా సెక్రటరీ సీతాలక్ష్మి మేడం గారు, ఓఎస్డి ఆపరేటర్ శ్రీనివాసారెడ్డి గారు, అదేవిధంగా మా రీజనల్ కోఆర్డినేటర్ ఆర్సీఓ సార్ బలరాం రెడ్డి గారు, వాళ్ళందరి ఎన్ని సౌకర్యాలు కల్పించిన.
నిన్న విడుదలైనటువంటి ఇంటర్మీడియట్ ఫలితాలలో మా గురుకుల కళాశాల అయినటువంటి టీజీటీడబ్ల్యూఆర్జేసి గర్ల్స్ దేవరకొండ కాలేజ్లో అఖిల మొదటి స్థానం సాధించింది మా కళాశాలలో. అదేవిధంగా తనకి 1000 మార్కులకు గాను 996 మార్కులు రావడం జరిగింది. అలాగే Krishnaveni first year MPC first year తను కూడా అత్యధిక మార్కులు సాధించింది. 67 మార్కులు సాధించి తను మొదటి స్థానంలో నిలిచింది. అఖిలాకి స్టేట్ రెండవ ర్యాంకు రావడం మా అందరికీ ఎంతో గర్వకారణం. And we are feeling very happy for that. And ఈ సదుపాయాలు, సౌకర్యాలు ట్రైబల్ స్టూడెంట్స్ కోసమని ప్రత్యేకంగా గురుకులాలు స్థాపించి, అదేవిధంగా సిఓఈ కాలేజ్ ఆఫ్ ఎక్సలెన్స్ ని స్థాపించడం అనేది చాలా మంచి ఆలోచన. గవర్నమెంట్ చేసినటువంటి ఈ ఆలోచనని మేము ఆహ్వానిస్తున్నా. అదేవిధంగా మా ఈ కృషికి కారణమైనటువంటి, మా విద్యార్థుల ఫలితాలకు కారణమైనటువంటి గురుకుల అధికారులందరికీ, సెక్రటరీ సీతాలక్ష్మి మేడం గారికి, ఓఎస్డి ఆపరేషన్స్ శ్రీనివాస్ రెడ్డి సార్కి, అలాగే రీజనల్ కోఆర్డినేటర్ నల్గొండ అయినటువంటి బలరాం నాయక్ సార్ గారికి, అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా దేవరకొండ ఎమ్మెల్యే అయినటువంటి బాలు నాయక్ సార్ గారికి కూడా మాకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటూ ఏ అవసరమైనా కూడా మమ్మల్ని మాకు సపోర్ట్ ఇచ్చినటువంటి పేరెంట్స్కి, అధికారులకి, all the DO, MEO and RDO sir, and especially we are very thankful to our collector ma'am ఇలా త్రిపాఠి మేడం గారికి, అందరికి ప్రత్యేకంగా మీడియా మిత్రులకి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము ఈ సందర్భంగా. అదేవిధంగా ఈ ఫలితాలు రావడానికి ముఖ్య కారణమైనటువంటి మా స్టాఫ్, కాలేజ్ స్టాఫ్ అందరికీ కూడా, teaching and non teaching all the staff అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా పిల్లల్ని చదువుకోవడానికి ముఖ్యంగా గర్ల్స్ని, girl education is very important in society. ఈ చదువుకోవడానికి అవకాశం ఇచ్చి పంపించి ప్రోత్సహించి పంపించిన తల్లిదండ్రులకు కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. Thank you each and every one. And ఇక్కడ మాది కాలేజ్ ఆఫ్ ఎక్సలెన్స్ కాబట్టి we are giving coaching for NEET and IIT also. Now students are taking NEET and IIT coaching also. And Akhila is preparing for NEET coaching. మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం she is going to crack NEET also in 2025 అని. అదేవిధంగా అడ్వాన్స్కి 15 మంది స్టూడెంట్స్ జీ మెయిన్స్లో ఫలితాలు సాధించి 15 మంది స్టూడెంట్స్ అడ్వాన్స్కి కూడా ఎలిజిబిలిటీ సాధించారు. Thank you everyone and special thanks to our government also. ధన్యవాదాలు.